హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక బాధాకరమైన సంఘటన గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఏ న్యూస్ ఛానల్ చూసినా y. సతీష్ కుమార్ గారి గురించి మాట్లాడుతున్నారు. ఒక నిజాయితీగా వర్క్ చేసిన ఒక సిన్సియర్ ఆఫీసర్, గతంలో టీటీడీ ఏవీఎస్ఓగా పనిచేస్తున్నటువంటి y. సతీష్ కుమార్ గారు ప్రజెంట్ రైల్వే సీఏగా పనిచేస్తున్నారు. ఇతను అనుమానాస్పద స్థితిలో గుంతకల్ సమీపంలో రైల్వే పట్టాలపై మృతదేహం మృతదేహం లభ్యమైంది. ఇతనికి న్యాయం జరగాలని చెప్పి కోటేశ్వరరావు గారు, సుధాకర్ గారు, సుమన్ గారు, రవికుమార్ గారు మరియు ప్రజా సంఘాలు, ప్రజా పెద్దలు ఆల్రెడీ ప్రభుత్వానికి, డీజీపీ గారికి, కలెక్టర్ ఆఫీసులకి అన్ని చోట్ల వినతి పత్రాలు సమర్పించి తగిన న్యాయం జరిపించాలని ఆల్రెడీ కోరుకోవడం జరిగింది. సతీష్ కుమార్ గారి మరణం తన కుటుంబానికి, తన పసిపిల్లలకు ఒక తీరని లోటును మిగిల్చిందండి. తన మరణంతో ఆ కుటుంబం చాలా శోకసంద్రంలో మునిగిపోయింది. తనకు five years and seven years పిల్లలు ఉన్నారు. తన కుటుంబానికి, తన అందరికీ న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం తగిన విచారణ జరిపించి తనకు, తన కుటుంబానికి తగిన న్యాయం చేపి చేకూరుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియా అండ్ సోషల్ మీడియా కూడా తన వంతు సహకారం అందించి సతీష్ గారి మరణానికి కారణాలు మరియు ఆ కుటుంబానికి తగిన న్యాయం జరిగేలాగా చూస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.